పాకిస్తాన్ అదుపులో భారత జవాన్ విడుదలకు చర్చలు జరుపుతున్న భారత ఆర్మీ. ఇదే పాపం, పొరపాటున దేశ సరిహద్దు దాటి పాకిస్తాన్ రేంజర్లకు చిక్కిన బిఎస్ఎఫ్ జవాన్ పీకే సింగ్. పాపం ఈ కావలి కాసే క్రమంలో ఈ రేఖలు ఉంటాయి కదా, మనకు బార్డర్స్ ఉంటాయి కదా, నడుచుకుంటా నడుచుకుంటా వాళ్ళ భూభాగంలోకి ఒక్క అడుగు పెట్టిండట గంతే. ఇక అది భూభాగం మారితే కఠినమైన చర్యలు ఉంటాయి కాబట్టి వెంటనే కళ్ళకు గంతలు కట్టిండ్లు. కళ్ళకు గంతలు కట్టి ఆయన నిలబెట్టి ఇక ఎట్లుండాలి అక్కడ ఆయన ఉన్న పొజిషన్లో నిలబడినోనికే తెలుస్తుంది ఆ నరకం ఏంది అనేది, ఆ బాధ ఏంది అనేది. ఏ క్షణం చంపేస్తారో తెలియదు, ఏ క్షణం ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తెలియదు. అసలే ఉప్పు నిప్పు లెక్కు ఉన్నది ఇప్పుడు మన రెండు దేశాల మధ్య. అప్పుడు ఒకనాడు పుల్వామా ఘటనలో అభినయ్ అన్న ఆర్మీ అక్కడ పడ్డాడు. అప్పుడు కూడా భారతదేశంలోని ప్రజల గుండెలన్నీ కూడా బరువెక్కినాయి. దాని మీద బీజేపీ మరొకసారి గెలిచి పడేసింది. ఇప్పుడు ఈ ఆర్మీ జవాను అక్కడ చిక్కిండు. ఈయనను ప్రాణాలతోటి కాపాడవలసిన బాధ్యత మరి మోడీ గారి మీద, ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి మరి ఈ జవాన్ని శిక్ష చేయకుండా, వాళ్ళు చంపకుండా, ఈయనను ప్రాణాలతోటి భద్రంగా తీసుకొచ్చి ఆయన కుటుంబానికి అప్పచెప్పవలసిన బాధ్యత అయితే ఈ భారత ప్రభుత్వం మీదనే ఉన్నది. చూడండి మరి ఇది రాజకీయమా ఏందా అర్థమైతలేదు. అప్పుడేమో అభియాన్ అక్కడ చిక్కిండు, అభియాన్ని తీసుకొచ్చిండు. అభియాన్ను మేము ప్రాణాలతో తీసుకొచ్చినాం, ఒక్క గీత కూడా పడకుండా తీసుకొచ్చినాం, ఇది మా బీజేపీ మగతనం అని వాళ్ళే ప్రగల్భాలు చెప్పుకున్నారు. ఇక సోషల్ మీడియాలో వాళ్ళ తరఫున కోటాను కోట్ల మంది ప్రచారం చేసి పడేసారు. సేమ్ ఇప్పుడు దాడి జరిగింది, ఇప్పుడు సామాన్యులు చచ్చిపోయినలు, ఒక ఆర్మీ జవాన్ చిక్కిండ్రు వాళ్ళకు. అంటే ఇది కూడా వాళ్ళ సెంటిమెంట్కి అక్కడికి వచ్చే విధంగానే ఉన్నది. మరి ఓకే, మీ ఎన్నికల కోసం మీరు ఎన్ని రకాల ట్రిక్కులు వేస్తానో, ఎన్ని రకాల వ్యూహాలు అల్లుతున్నా కానీ ఈ ప్రాణం ముఖ్యం, ఈ జవాన్ ప్రాణం ముఖ్యం. బార్డర్ దాటి పొరపాటున బార్డర్ దాటిన ఈ జవాన్ ప్రాణం ముఖ్యం. ఇప్పుడు వాళ్ళు కొన్ని షరతులు పెడతారు, వాళ్ళు కొన్ని షరతులు పెడతారు.